Hi friends, welcome to my channel. నాకైతే మా హస్బెండ్ Tripod గిఫ్ట్గా ఇచ్చారండి. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా సరే డాడీ or husband ఏదైనా గిఫ్ట్ ఇస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో మీకు కూడా ఇలాంటి మూమెంట్స్ ఉంటే కనుక ప్లీజ్ షేర్ చేయండి. డెఫినెట్లీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అండ్ ఎగ్జైటింగ్ అయితే అనిపించింది అనమాట. మా హస్బెండ్ నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయిపోయిన తర్వాత అయితే ఈ గిఫ్ట్ అయితే కొనిస్తా అన్నారు. సో తనైతే నాకు సర్ప్రైజ్గా ఈ గిఫ్ట్ ఇస్తే నేనైతే కనుక చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఆ విషయాన్ని ఫస్ట్ మీ అందరితో షేర్ చేసుకోవాలి. మీరంతా నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వెంటనే ఇదైతే వీడియో అయితే లాక్ చేస్తానండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. డాడీ అయినా సరే మన చిన్నప్పుడు ఏదైనా గిఫ్ట్ ఇస్తే మనకైతే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంతకుముందు ప్రీవియస్లోని జాబ్స్ అవన్నీ చేశాను, చాలానే వస్తువులు కొనుక్కుంటూ ఉన్నాను కూడా. బట్ ఏంటంటే తను నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఎవరైనా మనం ఒక చిన్న పిల్లల్లాగా అయిపోయాను అనమాట. నేనైతే నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి Tripod విత్ మైక్ కూడా వచ్చిందండి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ వన్ పడింది అనమాట. కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేను ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాను కాబట్టి. తను అన్నారు పెద్దదే తీసుకుంటానని, బట్ ఏంటంటే నేను వద్దు నాకు Tripod అలాంటివి ఏమి పెద్దవి అని అంటే తనైతే నాకు చిన్నగా ఇలాంటిదైతే స్మాల్గా అయితే తీసుకున్నారనమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది అనమాట. ఎప్పుడైనా సరే మన నాన్నగారైనా సరే ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే మనకు చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మనం ఇంకా కిడ్స్లా అయిపోయామేమో మేబీ అన్నట్లు అనిపిస్తుంది. నా హ్యాపీనెస్కి ఇంకా అవధులు లేవన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో చూడండి Tripod అయితే కనుక దీని గురించి డీటెయిల్స్ అయితే చెప్తానండి. నా హ్యాపీనెస్ని కూడా మీతో షేర్ చేసుకుందని వీడియో అయితే చేశానన్నమాట. సో ఇదిగోండి Tripod చాలా చిన్నగా షార్ట్గా ఉంది కదండి, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే కనుక. సో ఇలాంటి హ్యాపీనెస్లు ఎప్పటికీ మనం మర్చిపోలేం కదండి. చాలా చాలా సంతోషంగా ఉంది. నా ఫేస్ చూస్తేనే మీకు తెలియ ఉండొచ్చు. సో ఇదిగోండి దాంతోపాటుగా మైక్ కూడా వచ్చిందండి. చిన్న మైక్ అయితే వచ్చిందనమాట. మైక్ అండ్ విత్ అలాగే ట్రైపోడ్తో పాటు మనకైతే వచ్చేసింది అనమాట. ఇక్కడ నా హ్యాపీనెస్కి అయితే ఇంకా అసలు అంతే లేదండి నిజం చెప్పాలంటే. సో నా ఛానల్ని మీరందరూ ఇలా సపోర్ట్ చేయబట్టే నేనైతే కనుక థౌజండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అయిపోయాను. అండ్ అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను అనమాట. సో ఇదిగోండి మైక్ కూడా ఉందండి. సో చూడండి ఈ విధంగా అయితే మైక్ అయితే వచ్చిందనమాట. ఇదిగోండి మైక్ చాలా బాగుంది కదండి. తక్కువ కాస్ట్లోని ఎప్పుడైనా ఇలా కొనుక్కున్నా సరే కాస్ట్ లెస్ అని కాదు, మనకి ఎప్పుడైనా సరే ఇలాంటి గిఫ్ట్స్ తీసుకుంటే కనుక ఫుల్ హ్యాపీగా అయితే ఉంటుంది కదా. సో చూడండి ఇట్లా అయితే ఉండిందనమాట. Tripod కూడా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. బట్ ఏంటంటే ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే నాకు ఇది బుక్ చేసింది మా హస్బెండ్ అయినా వీటికి అమౌంట్ అయితే మా అత్తయ్య కూడా పే చేశారండి. సో చా ఇంకింత మరింత హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే పేరెంట్స్ కానీ డాడీ వాళ్ళు కానీ అత్తమ్మ వాళ్ళు కానీ ఏదైనా గిఫ్ట్స్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో Tripod అయితే ఎనీవేస్ నాకైతే వచ్చేసింది అనమాట.
సో ఎందుకంటే వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో thank you చెప్పాలని ఈ విధంగా అయితే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అండ్ ఇలాంటి గిఫ్ట్స్ మీకు కూడా ఇలాంటి మెమరబుల్ డేస్ కానీ ఇలాంటి మెమరబుల్ మూమెంట్స్ కానీ ఉంటే డెఫినెట్లీ షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఈ బాక్స్ మీద అయితే కనుక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనమాట. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయిపోయి మనం అయితే కనుక వీడియో అయితే చేసేసుకోవచ్చు. సో Tripod అయితే చూస్తారు కదా, నన్ను ఇంతగా సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ thank you so much all of you. So మరిన్ని వీడియోస్ చేయడానికి మీ అందరి సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you friends, bye.